పవన్ కళ్యాణ్ నటిస్తోన్న హరిహర వీరమల్లు పాన్ ఇండియా మూవీగా ముస్తాబవుతోన్న సంగతి తెలిసిందే. హరీష్ శంకర్ డైరెక్షన్లో గబ్బర్ సింగ్ గా ఇండస్ట్రీ హిట్ ని అందుకున్నాడు. ఆ మ్యాజిక్ ని రిపీట్ చేయడానికి భవదీయుడు భగత్ సింగ్ అనే ప్రాజెక్టుని పట్టాలెక్కించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు హరీష్ శంకర్. జనసేన పార్టీ అధినేతగా రాజకీయాలలో బిజీగా ఉండడం వల్ల పవన్ కళ్యాణ్ భవదీయుడు భగత్ సింగ్ ఇంకా సెట్స్ పైకి రాలేదు. కానీ మరికొన్ని new projects, crazy projects Pawan నుంచి రానున్నాయనే వార్తలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. వాటిలో సుజీత్ డైరెక్షన్లో కొత్త సినిమా గురించి ప్రముఖంగా వినిపిస్తోంది. ప్రభాస్తో సాహు లాంటి భారీ బడ్జెట్ పాన్ ఇండియా మూవీని తెరకెక్కించాడు సుజీత్. తేరి తమిళ చిత్రాన్ని రీమేక్ చేయబోతున్నారని తొలుత వార్తలు వెలువడ్డాయి. తాజాగా ఫ్రెష్ సబ్జెక్టుతో పవన్ ని సుజీత్ ప్రొసీడ్ అయ్యాడని తెలుస్తోంది. కథ బాగా నచ్చడంతో పవన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని టాక్. ఈ చిత్రాన్ని డివివి దానయ్య నిర్మించబోతున్నాడట. అక్టోబర్ 5 దసరా నుంచి పవన్ పొలిటికల్ టూర్ చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఏపీ అసెంబ్లీ ఎన్నికల వరకు ఈ టూర్ కొనసాగుతుందని, టూర్కి అప్పుడప్పుడు విరామం ఇచ్చి కొత్త సినిమాలను పవన్ పూర్తి చేస్తాడని అతని సన్నిహిత వర్గాల కథనం.